Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నానన్నా. ఈ దినమున దేవుడి వాక్యం వీక్షిస్తున్నటువంటి ప్రతి బిడ్డను మీరు తాకండి, ఆత్మతో, శక్తితో, బలంతో నింపండి, అంధకార క్రియలన్నీ తొలగించండి. దేవుని వాక్యం వారి హృదయములో నాటబడి వర్ధిల్లుదురుగాక అని ప్రార్థన చేస్తున్నా. నీ దాసుని కూడా సిలువ చాటును మరుగుపరచండి. ప్రత్యేకమైన నీ అగ్ని అభిషేకంతో నింపి నీ నోటి బూరగా వాడుకొనమని, నీవు మాత్రమే మహిమ పొందమని యేసు పేరుతో అడిగి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ టీవీ ప్రోగ్రాం వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట నేను మీతో పంచుకుంటున్నానండి. ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా కూడా యేసుని ఎరగక తలిగి పరిగెడుతూ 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 ఉంటాడండి. ఈ లోకంలో ఏదో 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 అంటూ ఆశ ఆశయాలు కోరికలతో నిజంగా చెప్పాలి అంటే పరిగెడుతూనే ఉంటారు. తృప్తి ఉండదు, నెమ్మది ఉండదు, ఒక ప్రత్యక్షత ఉందండి. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ప్రియమైన బిడ్డలారా, చూడండి, ఒక వ్యక్తి జీవితంలో ఎంత మనం పరిగెత్తినప్పటికీ కూడా, ఈ లోకంలో ఎన్నో మనకున్నప్పటికీ కూడా వాటన్నిటి కాడికి వాటన్నిటి కాడికి శ్రేష్టమైనది, బలమైనది, మనిషి జీవితంలో ఆనందాన్ని ఇచ్చేది, తృప్తినిచ్చేది, నెమ్మదినిచ్చేది, ధైర్యం ఇచ్చేది ఏదన్నా ఉందా అంటే అది ఒక్కటే ప్రియమైన బిడ్డలారా. అది ప్రపంచంలో ఎవరి దగ్గర కూడా ఉండదు. మాట మార్చి చెప్పంటే కన్న తల్లిదండ్రుల కాడ ఉండదు, చేసుకున్న భార్య దగ్గర ఉండదు, కన్న బిడ్డల దగ్గర ఉండదు, ఆస్తులో ఉండదు, అంతస్తులో ఉండదు. ఈ ప్రపంచమంతా తీసుకొచ్చి నీ దగ్గర పెట్టినా కూడా అందులో తృప్తి ఉండదండి, అందులో తృప్తి ఉండదు. ఎందులో తృప్తి ఉంటుంది ఒక మనిషికి అంటే దేవుని వాక్యం చెప్తుంది. యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వాక్యం చూద్దామా? అప్పుడు సర్వశక్తిని యందు నీవు ఆనందించదువు, దేవుని తట్టు నీ ముఖము ఎత్తెదవు. ఆమేన్ చెప్దామా? దేవునితో నువ్వు ఎప్పుడైతే మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా ఉంటావో, నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ లోకములో అన్ని ఒక భాగమే. ఈ లోకములో ఎన్నో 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 సంపాదించుకున్నవారు, నెమ్మది లేని వారు, శాంతి లేని వారు, సమాధానము లేని వారు, ఆనందము లేని వారు ఎంతోమంది లోకంలో వేదనతో ఉన్నారండి. అయితే దేవునితో ఒక వ్యక్తి ఎప్పుడైతే మంచి సత్సంబంధం కలిగి ఉంటాడో, బైబిల్ చెప్తుంది, అప్పుడంట సర్వశక్తిని యందు నీవు ఆనందించెదవు. ఆమేన్ చెప్తావా? దేవుడు నిన్ను పుట్టించినందుకు నువ్వు జీవించిన జీవితాన్ని బట్టి దేవునిలో ఆనందింపబడాలి అంటే ఒక అద్భుతమైనటువంటి జీవితం అండి. ఆ వ్యక్తి ఏ వ్యక్తి అయితే ఏ వ్యక్తి అయితే దేవునితో ఒక మంచి సత్సంబంధం కలిగి హృదయము తెరవబడి మంచి మనస్సాక్షి కలిగి దేవుడి వాక్యానుసారంగా జీవిస్తూ ఉంటాడు చూడండి, ఆ వ్యక్తే దేవునితో అద్భుతమైనటువంటి ఆనందం కలిగినటువంటి వ్యక్తిగా ఉంటాడు. ప్రియుల బిడ్డలారా చూడండి, అప్పుడు సర్వశక్తిని యందు నీవు ఆనందించదువు, దేవుని తట్టు నీ ముఖం ఎత్తదువు. ఎంత గొప్ప జీవితం అండి, ఎంత గొప్ప ఆనందం ప్రియుల బిడ్డలారా. ఒక వ్యక్తి జీవితంలో ఆనందము అంటే అది దేవునితో దేవునితో గడిపినప్పుడే, దేవుని కలుసుకున్నప్పుడే, దేవుని ప్రార్థనా గదిలోకి వెళ్ళినప్పుడే, దేవుడి వాక్యాన్ని విన్నప్పుడే, దేవుడి వాక్యానుసారంగా జీవించినప్పుడే ప్రియుల బిడ్డలారా ఆ వ్యక్తి తల ఎత్తుకునే వ్యక్తిగా ఉంటాడంట. రెండోది, ఆయన ఎందు ఆనందించేటువంటి వ్యక్తిగా ఉంటాడంట. నా వైపు చూడండి, దేవునికి అతనికి ఎంత కరెక్ట్గా కనెక్షన్ ఉంటే, ప్రభా నన్ను కలగజేసినందుకయ్యా, ప్రభా నన్ను వాడుకున్నందుకయ్యా, ప్రభా నా జీవితాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకున్నందుకయ్యా, ప్రభా నీవు లేకపోతే నేను ఏమయ్యిందునో ప్రభా అంటే, దేవుడితో ఒక మంచి సత్సంబంధం కలిగిన వ్యక్తి జీవితం ఎప్పటికీ కూడా ఆనందంగా ఉంటుందండి. నేను ఒక జరిగిన సంఘటన చెప్పి నేను ముందుకెళ్తాను. నా జీవితంలో ఒక అద్భుతమైన మాట చెప్తాను చూడండి. నా కళ్ళతో చూచానండి. ఒక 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 తల్లిని యేసుక్రీస్తును అంగీకరించినప్పుడు, దేవుడి కృప ఆ బిడ్డ మీదకి వచ్చినప్పుడు ఎంతో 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 ఆనందం, ఎంతో సంతోషం, ఎంతో ఆర్భాటం, ఓ రేంజ్లో దేవుని మహోన్నతమైన శక్తి కుమ్మ ఆమె మీద కమ్ముకున్నప్పుడు ఆనంద సంతోషంతో ఉంటూ దేవునితో ఉన్నతమైన స్థానానికి ఎదుగుతూ ఉంది ప్రియమైన బిడ్డలారా. అయితే ఏం జరిగింది చెప్పమంటారా? దేవుడి వాక్యాన్ని పక్కన పెట్టి దేవుడి వాక్యానుసారమైన జీవితం జీవించకుండా తనకిష్టమైన జీవితం జీవించినప్పుడు, దేవునితో ఆమెకున్న కనెక్షన్ కట్ అయిపోయినప్పుడు ఆ బిడ్డ ఒక ముఖము నేను చూసినట్లయితే అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి, ఏ కొదవ లేదు, ఏ కొరత లేదు ప్రియమైన బిడ్డలారా, యావత్తు కూడా అన్నీ ఉన్నాయి ఆ కుటుంబంలో. అయితే ఏంటంటే దేవునితో కనెక్షన్ కట్ అయిపోయినప్పుడు ఆ వ్యక్తి జీవితంలో మందిరమునకు వచ్చినప్పుడు కూడా ఏదో వేదన, ఏదో బాధ, ఏదో కుమిలిపాటు, ఏదో కుమిలిపాటు, ఏదో కురింగుబాటు, నా జీవితంలో ఏదో సంథింగ్ జరిగింది, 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 ఏదో జరిగింది. నేను ఎందుకు చేశాను, నేను ఎందుకు తప్పిదం చేస్తాను, నేను ఎందుకు పాపం చేస్తాను, నా జీవితం ఏమైపోతుందో, నా భవిష్యత్తు ఏమైపోతుందో, ప్రభువా ఏంటి నా పరిస్థితి, దీని నుంచి నన్ను ఎవరు విడిపించగలరు అని ఆ ముఖము ఒక భయంకరమైన ముఖముగా మార్చబడి చివరికి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిత్వం లేకుండా ఆ ఉండడం మొదలుపెట్టే కొద్దీ దేవుడి కృపను కోల్పోయి ఆ వ్యక్తి యొక్క జీవితం మరి అతి భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట నేను మీతో పంచుకుంటున్నానంటే, ఒక వ్యక్తి జీవితంలో దేవుడి వాక్యం విని దేవుడి వాక్యానికి విధేయత చూపించినప్పుడు ఆ వ్యక్తి జీవితంలో ఆనందం ఉంటది. ఆ వ్యక్తి జీవితం ఎలా ఉంటదంటే దేవుని సన్నిధిలో నిజముగా తల ఎత్తుకునేటువంటి వారుగా ఉంటారండి. ప్రభా, నువ్వు నన్ను కలగజేసినందుకు నేను ఎలాంటి జీవితం జీవిస్తున్నా చూడయ్యా అని దేవుని సన్నిధిలో తల ఎత్తుకునేటువంటి వారుగా ఉంటారు. రెండోది ప్రియ దేవుని బిడ్డలారా, నిజముగా వారు ఎలా ఉంటారంటే ఆనందముతో ఉంటారండి. మళ్ళీ చెప్తున్న ఈ మాట, దేవుడి వాక్యం విని వాక్యానుసారంగా జీవించేటువంటి వారి జీవితాల్లో దేవునితో ఆనందంగా గడపగలరు. పాపములను తప్పిదములను ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవునితో ఆనందంగా గడపగలరు. దేవుడిచ్చేటువంటి సంపూర్ణమైన సంతోషాన్ని అద్భుతమైన రీతిలో వారు అనుభవించగలరు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఒక అద్భుతమైన మాట నేను మీతో పంచుకోబోతున్నాను. మీ జీవితకాలం అంతా గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తికి మంచి సంతోషాన్ని ఇచ్చేది దేవుడే. దేవుడు మంచి సంతోషాన్ని ఇవ్వాలి అంటే దేవుడి వాక్యానుసారంగా జీవించడం నీ జీవితంలో అలవరుచుకున్నప్పుడు నీ జీవిత కాలం అంతా నీకు సంతోషంగా ఉంటది. దేవుని సన్నిధితో గడిపినప్పుడు నీకు ఇంకా సంతోషంగా ఉంటది. ఎందుకంటే దేవ నాకు ఇటువంటి మంచి గొప్ప అద్భుతమైన జీవితం ఇచ్చావు అని దేవుని యందు నువ్వు ఆనందించేటువంటి వ్యక్తిగా ఉంటావు. గమనించండి, దేవుడి వాక్యానికి విరోధంగా జీవించినట్లయితే, మన జీవితంలో నటన భక్తి కలిగిన వ్యక్తులుగా మనం ఉన్నట్లయితే, నేను మళ్ళీ చెప్తున్నా, ఆకాశము భూమి గతించినా గతించని మాట చెప్తున్నా, ప్రభు నా నోట పెట్టిన మాట, నీ జీవితంలో కోల్పోయి తెలుసా ఆనందాన్ని కోల్పోతావు. ఇది నీ జీవిత కాలం అంతా గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన బిడ్డలారా. దేవుని వాక్యములో కయీను దేవునితో మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా లేక కయీను దేవుడు అంగీకరించలేదు, కయీను అర్పణను దేవుడు అంగీకరించలేదండి. దేవుని వాక్యం చెప్తుంది, వాక్యాన్ని పక్కన పెట్టినప్పుడు వెంటనే పాపము సిద్ధముగా తలుపు వద్ద ఉందంట. ఆ పాపము తీర్చుకోవడానికి కయ్యూనికి వాంఛ కలిగిందంట. ఆ వాంఛ అతని జీవితంలోనికి వచ్చినప్పుడు అతని జీవితం అంతా కూడా దేవుని యందు సంతోషం లేదు, కానీ దేవుని సన్నిధికి వెళ్ళి నన్ను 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 చంపు, నన్ను ఇక ఆ లైఫ్ వేరు. ప్రియ బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్తున్నాను? నీకు సంపూర్ణమైన సంతోషం కావాలి అంటే అది దేవుడే ఇవ్వాలి. దేవుడి వాక్యంతో నువ్వు ఎప్పుడైతే కలిసి జీవించేటువంటి వ్యక్తిగా ఉంటావో నీ జీవితంలో సంపూర్ణ సంతోషాన్ని పొందుకునేటువంటి వ్యక్తిగా ఉంటావు. ప్రియ బిడ్డలారా, కాబట్టి నిజముగా మంచి మనస్సాక్షి కలిగిన వారు ఈ లోకంలో ఏది ఉన్నా లేకపోయినా దేవునితో మంచి జీవితం జీవించి, అది నిరుపేదలైనా, ఒక స్థితిలో ఉన్న వాళ్ళైనా, ఏ స్థితిలో ఉన్న వాళ్ళైనా దేవుని సంతోషపెట్టే వారిగా ఉంటారు. రెండోది మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా ఉంటారు. ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట నేను మీతో పంచుకుంటున్నాను ప్రియమైన బిడ్డలారా. ఇటు జీవితం నీకు కావాలి అంటే నీ మీదనే ఆధారపడింది. నీ మనస్సాక్షి ఎలాంటిది అనేది నిన్ను పరీక్షించుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. రండి, మీ జీవితకాలం అంతా గుర్తుపెట్టుకునే ఇంకొక మాట నేను మీతో పంచుకుంటున్నాను. లూకా రెండు పద్నాలుగు ఒకసారి చదువుదామా? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచూ ఉండెను. ఆమేన్ చెప్దామా? దేవదూతలు వచ్చి చెప్తున్న మాట ఏంటి తెలుసా? ప్రియమైన ఆశ్చర్యాన్ని కలిగించే మాట. చూడండి, ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప మాట ప్రియమైన బిడ్డలారా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానము. ఆయనకిష్టమైన వ్యక్తులకు మాత్రమే భూమి మీద, ఈ భూమి మీద దేవుని సమాధానం ఉంటుంది. చివరిలో కొట్టి దేవుని కనపడదామా? నీ జీవితకాలం అంతా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మాట ప్రియమైన బిడ్డలారా, నీ జీవితం నీ ఇష్టం. నీ దేవుడు ఫ్రీడమ్ ఇచ్చాడు, కానీ నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తే నీ జీవితంలో దేవుని సమాధానాన్ని కోల్పోతావండి, దేవుడి చిత్తాన్ని కోల్పోతావు. అందుకే నీ జీవితంలో నేర్చుకోవాలా, నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నట్లయితే, దేవుడితో నీ జీవితాన్ని ఇద్దరు కలిసి ఇద్దరు సమ్మతించకుండా అని రాయబడింది మీకా పత్రికలు, మీకా గ్రంథంలో. కాబట్టి మీకా గ్రంథంలో ఇద్దరు సమ్మతించకుండా అని రాయబడింది. దేవునితో ఒక మంచి జీవితం జీవించాలి అనేటువంటి తీర్మానం కలిగి అద్భుతమైన రీతిలో ఆయన వాక్యానుసారంగా నా జీవితంలో దేవుని వాక్కులను నేను నెరవేరుస్తానని ఒక అద్భుతమైన బలమైన తీర్మానము తీసుకొని నువ్వు అడుగులు ముందుకేసినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది, ఆయనకిష్టమైన వ్యక్తిగా ఉంటావు. రెండోది దేవుని సమాధానము అనేది నీకు వస్తుందండి. నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తూ మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా లేకుండా మళ్ళీ మళ్ళీ బయటకు వచ్చి నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించడం మొదలు పెడితే ఆ జీవితానికి ఆ జీవితానికి ఒక అర్థం ఉండదండి. అందుకే బైబిల్లో అయితే ఈ ఇటువంటి జీవితం జీవించే వాళ్ళకి చక్కగా దేవుడు చెప్పేశాడు తెలుసా. ఒక మాట, ఒకే ఒక మాట అన్నాడు, చల్లగా అన్నా ఉండు, వెచ్చగా అన్నా ఉండు. అటు ఇటు కాకుండా మనం ఉన్నట్లయితే దేవుని వాక్యం చెప్తుంది, ఆ మాట వేరుగా ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నీ భక్తిని నీవే పరీక్షించుకోవాలి, నీ జీవితాన్ని నీవే సెటిల్ చేసుకోవాలి. మళ్ళీ నువ్వు భూమి మీద పుట్టు ఒకే పగ ఉండాలండి, ఒకే పట్టుదల ఉండాలా, ఒకే విశ్వాసం ఉండాలా, ఒకే నమ్మకం ఉండాలా. నేను దేవునితో ఇలాగనే జీవిస్తానని ఒక బలమైన తీర్మానం నీ జీవితంలో ఉండి ఆ ఆ తర్వాత దేవుడు నీకు ఇచ్చిన కృపను బట్టి చావు ద్వారా అయినా బ్రతుకు ద్వారా అయినా దేవుడి చిత్తము చేస్తానని ఒక గట్టిగా తీర్మానం తీసుకొని నువ్వు నిలబడినట్లయితే దేవుని సన్నిధిలో దేవుడికి ఇష్టమైన బిడ్డగా, బలనమ్మకమైన దాసుడిగా ఉంటావు. భూమి మీద అనేకులకు కూడా నీ జీవితమే సాక్ష్యాన్ని తీసుకుని బ్రతకాలనిపించే వ్యక్తిగా నీ జీవితం ఉంటుంది. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. అయితే దేవుని వాక్యం చెప్తుంది, ఆయనకిష్టలైన వారికంట భూమి మీద సమాధానం అంట. దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగి ఉంటే జీవితంలో జరిగే ఇంకొక గొప్ప అద్భుతమైన కార్యం పరిశుద్ధాత్మ దేవుడు మనతో పంచుకోబోతున్నాడు. ప్రియమైన బిడ్డలారా, మొదటి యోహాన్ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యం. కాబట్టి చిన్న పిల్లలారా, ఆయన ప్రత్యక్షమవునప్పుడు ఆయన రాకడి యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండినట్లుగా మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. చప్పట్లు కొడదామా? హల్లెలూయా చెప్దామా గట్టిగా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాట చూడండి, ఎంత గొప్పగా అద్భుతమైన రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నారు చూడండి. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడయందు ఆయన ఆయన ఎదుట ఆయన ఎదుట మొదట సిగ్గుపడని సిగ్గుపడక ధైర్యము కలిగిన వారు అవునట్లుగా. ఇక్కడ బ్రతుకుతేనే అక్కడ జీవించగలుగుతాం. ఆమేన్ చెప్దామా? నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావో యావత్తు కూడా దేవునికి తెలుసు. ఈరోజు నా పని అయిపోయింది, నా ఇష్టానుసారంగా జీవిస్తాను, నా నటన భక్తిని ఎవరు చూడలేదులే, నా దొంగ భక్తిని ఎవరు చూడలేదు అనుకుంటే నిన్ను నీవే మోసపుచ్చుకుంటున్నావు. మొట్టమొదటిగా నీకు దేవుని సమాధానం ఉండదు భూమి మీద. రెండోది రెండోది దేవుని రాకడలో దేవుని రాకడలో దేవుని దగ్గర తలదించుకుని సిగ్గుతో బొంకేదానికి కూడా ఉండదు అనుకున్నాను నన్ను అడిగితే. తలదించుకుని సిగ్గుతో ఈ భూమి మీద ఏ ఏ కార్యాలు దేవుడి వాక్యానికి విరోధంగా జీవిస్తూ చేసావో ఆ కార్యాలన్నీ కూడా అక్కడ చెప్పేదానికి కూడా ఉండదు. కానీ ఆ దేవుని దగ్గర తీసుకెళ్ళిపోతానే సిగ్గుతో తలదించుకొని ఏడుస్తూ, నేను ఎందుకు ఇలా ఓడిపోయాను, అసలు నా జీవితం ఏమైపోయింది, నేను ఎన్ని భయంకరమైన కార్యాలు చేశాను, ఎన్ని తప్పిదాలు చేశాను, ఇలా చేయకుండా ఉంటే బాగుంది కదా అని ఆ రోజు కుమిలి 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 బాధపడుతుంటావు. తర్వాత వారి శిక్ష అంటేది నిత్య నరకమే, నిత్య నరకమే, నిత్య నరకమే, నిత్య నరకమే. అందుకే దేవుడి ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా ఉన్నట్లయితే నీ బ్రతుకు చాలా బాగుంటుంది, చాలా ధైర్యంగా ఉంటుంది, చాలా సమాధానంతో ఉంటుంది, దేనికి భయపడవు. మరణము అనేది లోకంలో ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. ఎప్పుడు ఎవరికి వచ్చినా కూడా నిజముగా దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వాళ్ళైతే కళ్ళు మూసిన తర్వాత కూడా తీర్పు అనేది ఒకటి ఉంది అని గుర్తుపెట్టుకొని ఆ పరలోకంలో ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు సిగ్గుపడని వాడిగా తలెత్తుకుంటావు. డాడీ నీకు వందనాలేస్తాయా అంటావండి. ఈ లోకంలో ఒక గొప్ప సాక్ష్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారిగా ఉంటావు. కానీ భక్తిహీనుడిగా నువ్వు వెళ్ళిపోతే అందరూ కూడా అంటారు రకరకాల మాటలతో. నువ్వు చనిపోయిన తర్వాత కూడా అంటారు, ఈ తప్పిదం చేస్తాడు, ఈ పాపం చేస్తాడు, అందుకే చావు వచ్చింది, అందుకే శాపం వచ్చింది, అందుకే ఇది ఇంకా ఎన్నెన్నో ఈ లోకంలో నువ్వు చెప్పుకోవాలండి. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డారా, దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు జీవించే జీవితకాలం అంతా ఉన్నట్లయితే, దేవునితో ఒక మంచి సంబంధం కలిగిన వ్యక్తిగా ఉన్నట్లయితే, నిన్ను నీవు సరి చేసుకున్న వ్యక్తిగా ఉన్నట్లయితే, దేవుని ఎదుట నీవు నీ బలిపీఠాన్ని కట్టుకునే వ్యక్తిగా ఉన్నట్లయితే, దేవుని వాక్యం చెప్తుంది, యేసయ్య ప్రత్యక్షమవునప్పుడు అంటే చూడు, ఆయన ప్రత్యక్షమవునప్పుడు ఆయన రాకడి యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లుగా మీరు ఆయన యందు నిలిచి ఉండుడి, ధైర్యము కలిగి ఉండునట్లుగా మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. చూడండి, మంచి మనస్సాక్షి కలిగిన వారు దేవుని యందు నిలిచి ఉండి దేవుని వాక్యములో రాయబడిన ప్రతి ప్రవచన వాక్యాలు నెరవేర్చబడినట్లుగా తన జీవితంలో దాన్ని నెరవేరుస్తానని తీర్మానం తీసుకునే వ్యక్తులుగా ఉంటారు. దాన్ని పక్కన పెట్టేటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులుగా ఉండరు. నిజముగా దేవుని ఎదుట మన మనస్సాక్షి ఎలాగ ఉండాలి అంటే దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా ఉండాలి. దేవుడి వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవించుటకును త్రిప్పబడిన వ్యక్తిగా ఉన్నట్లయితే జీవితంలో ఘనమైన కార్యాలు దేవుని సన్నిధి నుంచి నువ్వు పొందుకుంటావు. ఈ లోకం నుంచి వేరైన వ్యక్తిగా ఉంటావు. సమాధానాన్ని, దేవుని సమాధానాన్ని పొందుకునే వ్యక్తిగా ఉంటావు, ధైర్యంగా ఉంటావు. ఆమేన్, హల్లెలూయా. దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా ఉన్నట్లయితే చూద్దాం దేవుని వాక్యంలో కీర్తనలు పద్దెనిమిదవ కీర్తన ఇరవై వచనం నుంచి ఇరవై మూడు వరకు మనం జ్ఞాపకం చేసుకుందాం. నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. యెహోవా నా మార్గములను యెహోవా మార్గములను నేను ఆనందించుచు ఆనందించుచున్నాను. భక్తిహీనుడనై నేను నా దేవుని విడనాడువాడను కాను. ఆయన న్యాయ విధులన్నిటినీ నేను లక్ష్య పెట్టుచున్నాను. ఆయన కట్టడములను త్రోసివేయవాడను కాను. దోషక్రియలు నేను చేయను చేయ చేయననుకుంటుని ఆయన దృష్టికి నేను యథార్థవంతుడైతిని. ఆమె చెప్దామా? కీర్తనకారుడు ఎప్పుడైతే ఎప్పుడైతే దేవునికి విరోధంగా తప్పిదం చేసి పాపం చేసి పడిపోయి లోక సంబంధమైన వ్యక్తిగా మార్చబడి దేవుని సమాధానాన్ని కోల్పోయాడో ఆ కీర్తనాకారుడికి జీవితంలో దిక్కు తెలియదండి. అప్పుడు తీసుకున్న ఒక బలమైన తీర్మానం, యోబు ఏ విధంగా తీసుకున్నాడో ఆ విధంగా కీర్తనాకారుడు కూడా తీసుకున్నాడండి. ఈరోజు వాక్యం వింటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడితో చెప్తున్నటువంటి మాట, దేవుని కృప నీకు వచ్చిందండి. నీ వంశంలో నీ జీవితంలో నువ్వు చూచిన వాళ్ళు ఎంతోమంది భక్తి పరులు ఉంటారు. వాళ్ళ కాడికి, నీ వంశంలో ఉన్న వారి కాడికి, నీ కుటుంబంలో ఉన్న వారి కాడికి, నీ ప్రాంతపు నీ ప్రాంతంలో ఉన్న వారి కాడికి ఎక్కువ గొప్ప నమ్మకమైన దేవునికి ఇష్టమైన భక్తిపరుడుగా జీవించే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నీ జీవితం ఎంతో దీవెనకరంగా ఉంటుందండి. ఏం తెలుసా, దేవుని వాక్యం ఇదే చెప్తుందండి. చూడండి ఈ మాట, కృప వచ్చిన తర్వాత దాన్ని విడిచిపెడితే మన జీవితం లేదండి. ఎవరు మన గురించి చెప్పుకోరు ప్రియ దేవుని బిడ్డలారా. చూడండి, నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చును. దేవునితో ఒక మంచి జీవితం జీవించినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది, దేవుని దగ్గర నుంచి ఒక మంచి ప్రతిఫలాన్ని మనం పొందుకుంటామండి. మంచి ప్రతిఫలం. మరి దేవునితో మంచి జీవితమే లేకపోతే, కనెక్టివ్ లేకపోతే, అబద్ధికుడిగా, మోసగాలిగా, వేషధారణ చేసే వారిగా ఉన్నట్లయితే దేవుడి దగ్గర నుంచి పొందుకునేటువంటి మంచి ప్రతిఫలము ఉండదు. ఈరోజు చాలామంది దేవుడి మంచి ప్రతిఫలాన్ని పొందుకోకుండా సాతానిచ్చే ప్రతిఫలాన్ని పొందుకొని వానికి ఇష్టమైన జీవితాన్ని జీవించి చాలామంది లోకమనే మాయలో పడి చేయరాని పాపాలు చేస్తున్నారండి. Be careful. అందుకే నువ్వు జాగ్రత్త కలిగిన వ్యక్తిగా ఉండాలి. నువ్వు ఒక మంచి వ్యక్తిగా మార్చబడి ఒక ప్రత్యేకించబడిన వ్యక్తిగా ఉండాలంటే దేవుడి కృప, దేవుడి దీవెన, దేవుడి సహాయము, దేవుడి ఆశీర్వాదము, దేవుడి ప్రణాళిక నీ జీవితంలో జరగాలి అన్న కూడా దేవునితో ఒక మంచి సంబంధం కలిగి వాక్యానుసారంగా జీవించుటకు తీర్మానం తీసుకున్న వ్యక్తివైతే నువ్వు గ్రేట్, నీ జీవితం గ్రేట్, నీ భక్తి గ్రేట్, నీ శక్తి గ్రేట్. నేను ఆపడం ఎవరి తరపు కూడా కాదండి. దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, దేవుని బిడ్డల పక్షాన దేవుడే యుద్ధం చేస్తాడంట. చూడండి ఈ మాట మరొకసారి మీతో చెప్తున్నాను. చూడండి ఈ మాట, నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చును. ఈ మాట నేను రెండో మాటగా చెప్పమంటారా? నీతిని బట్టి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. రెండోది చేసిన క్రియలను బట్టి ప్రతిఫలం ఇస్తాడు. అంటే వారి వారి క్రియల చొప్పున దేవుడు వారికి ప్రతిఫలం ఇచ్చును అని రాయబడిందండి. అప్పుడు అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి? నువ్వు ఏదైనా తీసుకోవాల్సిందే. భక్తిపరుడుగా ఉంటే ఘనత, ఖ్యాతి, నీతివంతుడు, పవిత్రుడు, పరిశుద్ధుడు, ఈ భూమి మీద మంచి కార్యాలు చేసే వ్యక్తిగా దేవుడి చిత్తము ద్వారా నీవు దేవునికి భయపడే వ్యక్తివి కాబట్టి అనేకులతో పొగడబడే వ్యక్తిగా, నిజముగా నిన్ను కన్న తల్లిదండ్రులకు నువ్వు ఇచ్చే గొప్ప గిఫ్ట్ ఏ కన్న తల్లిదండ్రులు ఇలా చెప్పుకుంటూ పోతే నీ ద్వారా దేవునికి ఎంతో గొప్ప ఘనత కలుగుతుంది. అది నీ అంతరంగంలో జరిగే గొప్ప బలమైన మార్పును బట్టి. అదే దేవుని వాక్యం చెప్తుంది, నీవు దేవునికి లోబడి నీతివంతుడిగా మార్చబడిన తర్వాత నీతిని బట్టి పొందుకుంటావు. ఆ నీతిని బట్టి దేవుని దగ్గర ఆ పొందుకునే విధానమే వేరు. ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట. నువ్వు దేనైతే తీసుకోవాలనుకుంటున్నావో డిసైడింగ్ చేసుకోవాల్సింది నీవే, నీవే, నీవే. నువ్వు దేనైతే తీసుకోవాలనుకుంటున్నావో డిసైడింగ్ నీదే. నీ క్రియలను బట్టి దాన్ని పొందుకుంటావు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చును. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. కాబట్టి నీ జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన అద్భుతమైన మాట, నీ నీతిని బట్టి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, రెండో మాట చూడండి, నా నిర్దోషత్వాన్ని బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చును. నా నీ నిర్దోషత్వాన్ని బట్టి దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చును. ఈ రెండు మాటలు నీ జీవితంలో అనుమతించుకొని నువ్వు ఒక మంచి భక్తిపరుడిగా, భక్తిపరురాలుగా దేవునితో కలిసి నడవడం మొదలు పెడితే దేవుడి దేవుడి ద్వారా బలమైన కార్యాలను నువ్వు పొందుకుంటావు. ప్రియమైన బిడ్డలారా, మూడో మాట చూడండి, ఇరవై ఒకటో వచనం, యెహోవా మార్గములు నేను అనుసరించుచున్నాను, భక్తిహీనుడై నేను నా దేవుని విడనాడువాడను కాను. ఈ మాట చూడండి, కీర్తనాకారుడు బాగా ఛాలెంజింగ్తో ఒక తీర్మానం తీసుకుంటున్నాడు. అయ్యా, నాకేదో నాకు ఒకప్పుడు బుద్ధి లేదు, నాకు అప్పుడు తెలివి లేదు, నాకు అప్పుడు జ్ఞానం లేదు, నా ఇష్టానుసారంగా జీవించిన జీవితాన్ని నేను చాలా కోల్పోయానయ్యా. ఇక ఇప్పటి నుంచి నేను అలాంటి జీవితం జీవించనయ్యా, నా దేవుని విడిచిపెట్టనయ్యా, నా దేవునికి లోబడతానయ్యా, నా దేవునికి భయపడతానయ్యా, నేను బ్రతుకు దినములలో ఒక మంచి భక్తిపరుడిగా బ్రతుకుతానయ్యా అని తీర్మానం తీసుకున్నాడండి. అందుకే దేవుడు దావీదును బత్షెబతో చేసిన పాపం తప్ప ఇక ఏది కూడా చేయలేదని నాకు ఇష్టానుసారమైన వ్యక్తి అని దేవుడే ఒక సర్టిఫికెట్ ఇచ్చాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, కీర్తనలు పద్దెనిమిది ఇరవై ఒకటో వచనంలో ఒక అద్భుతమైన తీర్మానం అంటే చూడండి మాట, యెహోవా మార్గములను నేను ఆనందించుచున్నాను. అంటే ఇక ఎక్కడ కూడా స్టామినా లేదు ఆనందానికి. ఈ లోకములో మనుషులు లేదా లోకమిచ్చే ఆ సుఖము, ఆ సంతోషము తాత్కాలికం. మనిషిని కలగజేసిన దేవుడు మనిషి ఎలా ఉండాలో, ఏ విధంగా ఉండకూడదో ఈ శరీరములన్నీ కూడా దేవుడి వాక్యం విన్నప్పుడు పులకరించిపోతాయి. ఇవి ఆనందంతో కేకలు వేస్తాయి. మాట మార్చి చెప్పమంటే ప్రియమైన బిడ్డలారా, ఈ దేహము దేవుని చే కలగజేయబడింది కాబట్టి దీనికి, ఈ శరీరానికి, ఈ యొక్క నరములు, ఎముకలు, కండరాలు, రక్తం, మాంసానికి ఒక బలము, ఒక శక్తి, ఒక ఆనందం, ఒక సంతోషము దేవుని వాక్యాన్ని విన్నప్పుడు ఇవి సరిచేయబడుతూ ఉంటాయి, ఇవి ఆనందంతో ఉంటాయి. ఇవి ఏవైతే వీటిని సాతాను నాశనం చేయాలనుకున్నాడో వాటి నుంచి విడుదల పొందుకొని దేవుని శక్తిని పొందుకుంటూ ఉంటాయి. కాబట్టి ఆ దేవుని వాక్యాన్ని విన్నప్పుడు, ఆ దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు ఇవి ఆనందిస్తూ ఉంటాయంట. దావీదు కూడా తన జీవితంలో ఆదాము అవ్వ చేసిన పాపం నుంచి ఆ ఎంతో ఎంతో మారాలనుకున్నాడు, మార్చబడలేకపోయాడు. కానీ దేవుడి కృప వచ్చిన తర్వాత ప్రియమైన బిడ్డలారా, దేవుడి మార్గములకు ద్వారములు తెరవబడిన తర్వాత ఒక అద్భుతమైన రీతిలో నీ మార్గములను విడిచిపెట్టనయ్యా, నీ మార్గం మీద నేను ఆనందిస్తున్నానయ్యా అని చెబుతూ ఒక అద్భుతమైన మాట చూడండి. ఈ మాట ఎన్ని తూలు చెప్పినా కూడా నిజంగా ఆనందమే వస్తుంది. ప్రియమైన బిడ్డలారా, తన జీవితంలో తీసుకున్న అద్భుతమైన నిర్ణయం చూడండి. భక్తిహీనుడనై నేను నా దేవుని విడనాడేవాడను కాను, అలాంటి బ్రతుకు దావీదును నేను బ్రతకనయ్యా. భక్తిహీనుడి జీవితం వేరు, అలాంటి బ్రతుకు నాకు వద్దయ్యా, అలాంటి బ్రతుకు నాకు వద్దయ్యా, అలాంటి జీవితం నేను జీవించనయ్యా అని ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడండి. ఆమేన్ చెప్దామా? చూడండి, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా ఉంటారో, దేవుడు సేవకులను, ప్రవక్తలను నిలబెట్టుకొని వాక్యాన్ని విశదీకరించి చెబుతున్నప్పుడు వాక్యం విన్న ప్రతి బిడ్డ కూడా దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి అయితే ఏ చెడు క్రియలు చేస్తున్నారో వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి ఎన్నడూ చెయ్యము. దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వారు ఎప్పుడు తెలుసా? వాక్యానికి విధేయత చూపించి మీలో మార్పు కలిగినప్పుడండి. అది మంచి మనస్సాక్షి, అది మంచి మనస్సాక్షి. దేవుడు ఎప్పుడు కూడా చూస్తాడు మీ మనస్సాక్షిని మార్చి నూతన పరిచి మీలో దేవుడి వాక్యాన్ని ఉంచి మిమ్మల్ని ఆనందింపచేసి మీతో దేవుడు ఉండాలని, మీతో దేవుడు నడవాలని, మీ ద్వారా దేవుడి నామానికి మహిమ తీసుకురావాలని దేవుడికి ఎంతో ఆశ అండి. దేవుడు ఎప్పుడు కూడా చూస్తుంటాడు మీ వైపే, మార్చబడతారేమో, మార్చబడతారేమో, నా వైపు చూస్తారేమో, మంచి మనస్సాక్షి కలిగిన వారిగా నా సన్నిధిలోకి వస్తారేమో, నా వాక్యానికి విధేయత చూపిస్తారేమో, నేను వారిని ఆశీర్వదిస్తాను అని దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడండి. అయితే మనమే వాత వేయబడ్డ మనస్సాక్షిగా ఉంటూ దేవుడి మందిరానికి వెళ్తూ కూడా దేవునికి తెలియదులే అన్నట్లుగా మన హృదయంలో, మన ఆలోచనలో, మన తలంపులో ఎన్నెన్నో వేవేవో పెట్టుకుని ఉంటాం. బి కేర్ఫుల్ ప్రియమైన బిడ్డలారా. అలాంటి నువ్వు జీవితం జీవించేంత వరకు దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తివి కాదు. రెండోది, ఇదే వచనం నువ్వు జ్ఞాపకం చేసుకో, కీర్తనలు పద్దెనిమిది ఇరవై ఒకటి. భక్తిహీనమైన జీవితంలో ఉన్న వ్యక్తివి అని గుర్తుపెట్టుకో. అయితే భక్తిహీనతను విడిచిపెట్టాలి అంటే దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగి తీసుకునే తీర్మానాన్ని బట్టి నీలో భక్తిహీనమైన కార్యములు అది ఏమైనా ఉన్నా, అది ఏమైనా ఉన్నా, అది ఏమున్నా ఏమున్నా అవి విడిచిపెడతావంతే నువ్వు. ఆమేన్, హల్లెలూయా. దేవునితో ఒక మంచి జీవితం జీవించాలనుకున్నప్పుడు భక్తిహీనమైన క్రియలు నీలోంచి బయటికి వెళ్ళిపోతాయి. నీ మీదకి ఒక కిరీటం వస్తుంది. భక్తిపరుడు, నీతిపరుడు, యథార్థపరుడు, మంచివాడు, దేవునితో నడుస్తున్న వ్యక్తి ఒకప్పటికి ఇప్పటికి చాలా చేంజ్. దేవుడి ద్వారా నిజంగా ఈ వ్యక్తి ఎంతగానో మార్పు చెందాడు, ఈ వ్యక్తిని బట్టి ఇంకా కొంతమంది మారాలి, సో నేను కూడా వెళ్ళాలనే తలంపు నిన్ను బట్టి అనేకులు కూడా దేవుడు కలిగించే విధంగా నిన్ను నిలబెడతాడు. ఆమేన్, హల్లెలూయా. ఇరవై రెండో మాట చూడండి. కొంతమంది భక్తి పరులుగా ఉన్నట్లుగా ఉంటారు, ప్రార్థన చేస్తారు, అర్పణలు ఇస్తారు, ఆదివారం మందిరానికి వస్తారు, వెళ్ళిపోతారు. ఈ ఇరవై రెండు వచనం చూడండి. ఆయన న్యాయ విధులన్నిటినీ నేను లక్ష్య పెట్టుచున్నాను, ఆయన కట్టడములను త్రోసివేయువాడును కాను. అర్పణిచ్చి బలలో చేవేసి ఊరికి వచ్చిపోతే గన మనం దేవుడి దృష్టిలో గొప్పవారం కాదు, కానీ దేవుడు వాక్యానుసారంగా జీవిస్తూ మన జీవితాన్ని ఆయనకివ్వడం ఆయనకివ్వడం వల్ల ఆయన ఉన్నతమైన ప్రణాళిక మన జీవితంలో నెరవేర్చబడుతుంది. రెండోది, మనకు నెమ్మది ఉంటుందండి. లోక సంబంధమైన క్రియలు చేయవు. చూడండి, ఆయన దృష్టికి నేను యథార్థవంతుడే, దేవుని దృష్టికి ఒక యథార్థమైన వంతుడిగా నువ్వు మార్చబడతావు. అప్పుడు ఈ బిడ్డలు నేను చూచి, నా తల్లి ఎటువంటి తెలుసా, నా తండ్రి ఎటువంటి వాడు తెలుసా, వాళ్ళు నన్ను ఎలా పెంచారో తెలుసా అని సాక్ష్యం ఉంటుంది. ఒకవేళ నువ్వే దేవుని నమ్ముకుంటే నీ కుటుంబంలో చాలామంది నిజమైన దేవుడి గురించి తెలియక, ఆజ్ఞలు తెలియక, న్యాయ విధులు తెలియక, దేవుని తెలియక గ్రుడ్డివారుగా జీవిస్తుంటే వారి మధ్య ఒక అద్భుతమైన వెలిగించబడిన వ్యక్తిగా, వెలిగించబడిన వ్యక్తిగా, ప్రకాశిస్తున్న వ్యక్తిగా, దేవుడి న్యాయ విధులను, దేవుడి ఆజ్ఞలను పాటిస్తూ దేవుడి మార్గములో అడుగులేస్తున్నటువంటి, దేవుని కృప పొందుకున్న, ప్రకాశిస్తున్న, దేవుడి ఆశీర్వదించబడి దేవుని చే ఆశీర్వదించబడిన వ్యక్తిగా, అనేకులకు వెలిగించేటువంటి వ్యక్తిగా, వారి మధ్య దేవునికి మహిమ తీసుకొచ్చేటువంటి వ్యక్తిగా నీవు ఉంటావు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి నీ వ్యక్తిగత జీవితాన్ని నీవే పరీక్షించుకోవాలి. ఎటువంటి జీవితం నువ్వు జీవిస్తున్నావు? దేవుని వాక్యం చెప్తుంది, దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వారు తన జీవితాన్ని తను బాగా సరిచేసుకుంటాడు. దేవుడు వాక్యానుసారంగా జీవించుటకు తీర్మానం, ఒక బలమైన తీర్మానం తీసుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, ఈ దినమున ప్రకటించబడిన ప్రతి వాక్యము ప్రతి బిడ్డలో నీరు కట్టి ఫలింపచేసి ప్రతి బిడ్డను దీవించండి నాయన, ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా నీ బిడ్డలు వర్ధిల్లింపబడుదురుగాక అని ప్రార్థన చేస్తున్నా. మరి ముఖ్యంగా నీ బిడ్డలకు విరోధంగా రూపొందింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా లయపరచండి. నీ బిడ్డల మీదకి నీ కృప, నీ బిడ్డల మీదకి నీ సమాధానం, నీ బిడ్డల మీదకి నీ ఆశీర్వాదం, నీ బిడ్డల జీవితంలో రాజా చేతబడి చీకటి దయ్యపు దురాత్మ విగ్రహ శక్తుల నుంచి నీ బిడ్డలను విడిపించండి. సిలువ చాటు నీ బిడ్డలను మరుగుపరచండి. నిజమైనటువంటి తండ్రి నీకు సాక్షులుగా నీ బిడ్డలు ఉంచుటకు సహాయం చేయండి. క్రీస్తు యేసు యొక్క మహిమేశ్వరం చొప్పున నీ ప్రియ బిడ్డల జీవితంలో ప్రతి అవసరములను తీర్చమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని దీవెనలను, మేళ్లను, ఆశీర్వాదములను పొందియున్నాం తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్.